నమస్తే, Sridhar టీవీకి స్వాగతం. మీరు ఈ ఒక్క పని చేస్తే చాలు, ఒక మిలియన్ డాలర్లు మీవే. మిలియన్ డాలర్లు అంటే మనందరికీ తెలుసు, ఎనిమిది కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు. మన కేంద్ర ప్రభుత్వం పుణ్యమాని అంత పెరిగిపోయింది. ఎనిమిది కోట్ల రూపాయల పైన మన చేతిలో ఉంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఏకంగా కొండాపూర్లోనో జూబ్లీ హిల్స్లోనో పెద్ద విల్లా కట్టుకోవచ్చు. ఇంకా డబ్బులు కూడా మిగులుతాయి మనకు. అయితే ఎవరిస్తా అన్నారు, ఎందుకు ఇస్తా అన్నారు అనేది తెలుసుకుంటే, ఈ మధ్యనే సింధు లోయ నాగరికత, అక్కడ ఒక నాగరికత ఉందని కనుక్కొని వంద సంవత్సరాలు కావస్తుంది. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంటాం కదా, ఆ సివిలైజేషన్. అయితే అక్కడి లిపిని, మనకు దొరికిన వస్తువులు ఉంటాయి కదా, దానిపైన లిపిని ఒకవేళ ఎవరన్నా డెసిఫర్ చేసినట్టయితే, చదవగలిగినట్టయితే వాళ్లకు ఈ పది లక్షల డాలర్లు ఇస్తానని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఒక మీటింగ్లో ప్రకటించారు. అది కూడా మనం కనుక్కున్నది కాదు, ఇంగ్లీష్ వాళ్ళ జమానాలో ఇంగ్లీష్ వాళ్ళు, అంటే వందేళ్ల కింద ఇంగ్లీష్ వాళ్ళు కనుక్కున్నారు. మన అశోకుడి గురించి కూడా ఇంగ్లీష్ వాళ్ళే కనుక్కున్నారు. అట్లా ఎందుకు ఇస్తా అన్నారు మరి అంటే, ఈ బ్రహ్మీలిపి ఉంది కదా, బ్రహ్మీలిపి రకరకాలు ఉంటుంది. tamil brahmi, దాన్ని ద్రవిడ బ్రహ్మీలిపి అని కూడా అంటారు. tamil బ్రహ్మీలిపికి అక్కడున్న సింధులోయ లిపికి దగ్గర సంబంధాలు ఉన్నాయి. దాదాపుగా అరవై పర్సెంట్ నుంచి తొంభై పర్సెంట్ దాకా కలుస్తున్నాయి. ఒకవేళ ఆ అక్షరాలు ఈ అక్షరాలు ఒకటే అయినట్టయితే తమిళులు తద్వారా ద్రవిడుల కొలుకులు అంటే మూలాలు తెలుస్తాయి అని ఆయన ఉద్దేశం. తెలుసుకోవడం మంచిదే కదా. అందుకే ఎవరు ఇవ్వంది, ఎవరు ముందుకు రంది, ఆయన ముందుకొచ్చి ఇంత అవార్డు ప్రకటించారు. అంతేకాకుండా ఈ పరిశోధన చేయడానికి కూడా రెండు కోట్ల రూపాయలు ఇస్తా అన్నారు. అంటే పరిశోధన చేసేవారన్నా కనుక్కున్నట్టయితే వాళ్ళకి ఏకంగా పది లక్షల యాభై ఆరు సారీ పది కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు వస్తాయన్నమాట. అంత సొమ్ము. అయితే ఎందుకు కనుక్కోలేకపోయారు? వందేళ్ళు అయింది కదా, వందేళ్లలో ఏం పరిశోధనలు కాలేదా అంటే అవుతున్నాయి, చాలా పరిశోధనలు జరుగుతున్నాయి. అది కనుక్కోవడానికి తో వెతికి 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 తల బద్దలు కొట్టుకుంటున్న శాస్త్రజ్ఞులు ఉన్నారు.
కనుక్కోలేకపోతున్నారు. కారణాలు ఏమిటి కనుక్కోలేకపోవడానికి? శాస్త్రజ్ఞులు చెప్పిన కారణాలు, ఒకటి, అక్కడ తక్కువ క్యారెక్టర్స్ దొరికాయి. ఎక్కువ క్యారెక్టర్స్ దొరికి ఎక్కువ అక్షరాలు దొరికినట్టయితే ఏదైనా శిలాశాసనాలు అవన్నీ చదువుతారు కదా, దాంట్లో ఒక అక్షరం పదే పదే మళ్ళీ మళ్ళీ వస్త వస్తాయి. మనం ఏది రాసినా పదే పదే అవే అక్షరాలు వస్తుంటాయి కదా. మొన్న ఉన్నాయి మొత్తం తెలుగులో అయితే యాభై ఆరు, ఇంగ్లీష్లో అయితే ఇరవై ఆరు అక్షరాలు, అవే అక్షరాలు వస్తుంటాయి. అట్లా వస్తుంటే వాటిని కనుక్కోవచ్చు. కానీ ఈ సింధులోయ లిపిలో మాత్రం కొన్ని క్యారెక్టర్సే ఉన్నాయి. ఐదు నుంచి పద్నాలుగు క్యారెక్టర్ల దాకా మనకు కనిపిస్తున్నాయి, అంతకు మించి కనిపించట్లేదు. కాబట్టి వాటిని డెసిఫర్ చేయడం, వాటిని చదవడం కష్టంగా ఉంది. ఎందుకంటే ఎక్కువ అక్షరాలు ఉంటే చదవగలిగే వాళ్ళమేమో. తర్వాత అవి కూడా సింపుల్గా ఉన్నాయట చాలా, అడ్డు గీతలు నిలువు గీతలు అట్లాంటివే కానీ, లేదా డాట్స్ అట్లాగా ఉన్నాయి కానీ అక్షర రూపం సంతరించుకున్న దాఖలాలు తక్కువ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే శాస్త్రజ్ఞుల్లోనే ఒకళ్ళనొకళ్ళు విభేదిస్తున్న అంశం, అసలు అవి సంజ్ఞల, సంకేతాల, సంజ్ఞల, అక్షరాల సంజ్ఞల అనే వివాదం కూడా ఉంది. అక్షరాలైతే చదవగలం కానీ సంజ్ఞలైతే చదవలేం. రాసింది తక్కువ, దొరికింది తక్కువ, అక్షరాలు తక్కువ, అక్షరాలు కానీ సింబల్స్ కానీ అవి తక్కువ, తర్వాత వాటి వాడకం కూడా తక్కువ. ఇంతే కాకుండా అది ఏ భాషో తెలియదు. ఏ భాషో తెలిస్తే ఇప్పుడు మన మన దేశాన్ని తీసుకున్నట్టయితే కశ్మీర్ నుంచి, అంటే అప్పటి భారతదేశం తీసుకున్నట్టయితే పాకిస్తాను, ఇటు బర్మా దాకా, లేకుంటే ఎవరెవరి పాలనలో ఎంతెంత ఉంటే అంతంత, శ్రీలంక దాకా ఒక ఫలానా ప్రదేశంలో ఫలానా భాష ఉంది, ఉండేది అని కూడా మనకు తెలుసు. తద్వారా మనం చదవగలం శిలాశాసనాలు కానీ అవి కానీ ఏవి కానీ దొరికిన అక్షరాలు కానీ ఏవి కానీ పుస్తకాలు కానీ మనం చదవగలం. కానీ అట్లా లేదు, ఏ భాషో తెలియదు. ఇప్పుడు భాష ఎట్లా రాస్తారనేది కూడా ఉంటుంది. మనము తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఎడం నుంచి కుడికి రాస్తాం. అరబిక్ భాషలు, ఉర్దూ తదితర భాషలు ఏం చేస్తారంటే కుడి నుంచి ఎడమకు రాస్తారు. అశోకుడి శిలాశాసనాల్లో కొన్ని కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి కూడా ఉన్నాయి. కాబట్టి ఇటు నుంచి ఇటు రాశారా, ఇటు నుంచి ఇటు రాశారని. చైనా భాషనేమో పైనుంచి కిందకు వస్తుంది. తర్వాత ఆ లైన్ కూడా ఇట్లా వచ్చి ఇట్లా ఏమవుతుందంటే అది ఉర్దూ రాసినట్టుగా వెనక ఇటువైపు నుంచి ఇటువైపు ఉంటుంది.
అట్లా తెలు బౌ అట్లా తెలిస్తే ఏమన్నా సాధించగలరు. అట్లాగే బౌస్ట్రాఫెడాన్ ఇట్లా నాగేటి చాలు అంటారు, నాగేటి చాలు లాగా ఉంటుంది. అదేదో తెలియాలి కదా, అదేది తెలియదు, ఏ భాషతో సంబంధం లేదు. అట్లాగే అప్పుడు ఉన్న ఏ సంస్కృతులతో కూడా ఈ సింధు లోయ నాగరికతకు ఏ నాగరికతలతో కూడా అస్సలు సంబంధమే లేదు. కాబట్టి చదవడం అతి క్లిష్టంగా మారింది అని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అయితే ఏదేమైనా ఎవరైనా శాస్త్రజ్ఞులు లేదా ఆ విషయంలో ప్రయత్నిస్తున్న వాళ్ళు చదవగలిగితే మాత్రం వాళ్లకు పది కోట్లు తప్పకుండా వస్తాయి. Good luck. ఈ వీడియో సాంతం చూసినందుకు ధన్యవాదాలు. మన ఈ వీడియోను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీకు నచ్చితే లైక్ చేయటం, మీ అభిప్రాయాలను రాయటం కూడా మర్చిపోవద్దు. అట్లా మీరు నాకు సహకరిస్తున్నందుకు మరోసారి ధన్యవాదాలు.